Hello friends, welcome to Anjali sister. నేను మీ కుసుమని మాట్లాడుతున్నాను. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని అనుకుంటున్నాను. ఈరోజు నేను చూపించబోయే వీడియో ఏంటంటే, ఇంట్లోనే మనం ఈజీగా ఎంత సాఫ్ట్గా ఎంత మెత్తగా నోట్లో పెట్టుకుంటే మెత్తగా కరిగిపోయే ఇడ్లీని తయారు చేసి చూపించద్దు. ఎక్కువ లెంత్ ఏమీ లేకుండా సింపుల్గా చెప్పేస్తున్నానండి. ఇది కూడా వీడియో ఎండ్ వరకు చూడండి. ముందుగా గ్లాస్ మినపప్పు అనేది తీసుకోవాలండి. తీసుకొని బాగా వాష్ చేసుకోవాలి. నేను ఎన్ని టైమ్స్ వాష్ చేయాలి అనేసి ఏం చెప్పట్లేదు. మనకి ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చినంత వరకు మనం వాష్ చేసుకోవాలండి. అప్పుడే మనకి పప్పు కూడా నీట్గా వాష్ అయినట్టు ఉంటుంది. మనకి ఇడ్లీలు కూడా తెల్లగా ఉంటాయండి. మన పప్పు కడిగిన దాన్ని బట్టి ఇడ్లీలు కూడా మనకి కలర్ చేంజింగ్గా ఉంటుంది. చూసారా, ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చింది కదండి. ఇప్పుడు దీన్ని ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ పక్కన పెట్టేసి నానబెట్టుకుందాము. అదే గ్లాస్ తోటి నేను గ్లాస్ మినపప్పు వేసుకున్నాను కదండి, అదే గ్లాస్ తోటి టూ గ్లాస్ ఇడ్లీ రవ్వ కూడా వేసుకోవాలండి. సేమ్ గ్లాస్ అండి, టూ గ్లాసెస్ వేసుకొని దాన్ని కూడా బాగా వాష్ చేసుకోవాలండి. ఇది కూడా సేమ్ అదే ప్రాసెస్ అండి. ఒక four to five times wash చేసుకుంటే సరిపోతుంది రవ్వ అనేది. మనకి చూడండి రవ్వ ఎంత నీట్గా కనిపిస్తుందో. దీన్ని కూడా మనం మనం ఇడ్లీ రుబ్బు రుబ్బడానికి ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకోవాలండి. వన్ అవర్ నానితే మనకి సరిపోతుంది. ఇది మరి ఎక్కువ అక్కర్లేదు. సో నేను వన్ అవర్ ముందు నేను నానబెట్టుకున్నాను దాన్ని కూడా. ఇప్పుడు మన మనకి మినపప్పు కూడా బాగా నానిపోయిందండి. ఇప్పుడు దీన్ని నేను మిక్సీ జార్లో వేస్తున్నానండి. మిక్సీ జార్లో ఇంత పర్ఫెక్ట్గా ఇంత మెత్తగా ఇడ్లీలు వస్తాయంటే మీరు నమ్ముతారా అసలు? మనకి గ్రైండరే ఉండక్కర్లేదండి మెత్తని ఇడ్లీల కోసం. మిక్సీలో కూడా కొన్ని టిప్స్ ఫాలో అయితే మనకి సరిపోతుందండి. సో కొంచెం పప్పు అందులో వేసుకొని కొంచెం కొంచెం వాటర్ అనేది వేసుకోవాలండి. వాటర్ వేసుకొని చూడండి పిండి కన్సిస్టెన్సీ మనకి ఎలా వచ్చిందో. మనకి కొంచెం ఇలా జారుడుగా ఉండాలండి. సో ఆ కన్సిస్టెన్సీ వచ్చిందంటే ఇంకా మనకి రుబ్బు రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు దాన్ని ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకుందాము. అలాగే మనం ఆల్రెడీ రవ్వ కూడా కడిగి నానబెట్టుకున్నాం కదండి. ఆ రవ్వను కూడా ఆ వాటర్ అంతా స్క్వీజ్ చేసేయాలండి. బాగా పిండేసి వాటర్ ఎక్కడ లేకుండా అది కూడా కొంచెం కొంచెంగా అలా వేసుకోవాలండి. అలాగే మొత్తం అంతా వాటర్ అంతా పిండేసి వేసుకోవాలండి. ఇలా వేసుకున్న దాన్ని మనం రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం ఇడ్లీ రుబ్బుని ఎంత బాగా మనం బాగా మిక్స్ చేసుకుంటామో మనకి ఇడ్లీలు కూడా అంత బాగా పొంగుతాయండి. అండ్ అలాగే మనకి రుబ్బు కూడా బాగా ఉబ్బుతుంది అండి మార్నింగ్ అయ్యేసరికి. చూడండి నేను ఎలా మిక్స్ చేస్తున్నాను. మినిమం ఫైవ్ మినిట్స్ అలాగా మిక్స్ చేయాలండి. ఇది అలాగనా మన హ్యాండ్ తోటి మనం మిక్స్ చేయాలండి. మన హ్యాండ్తో మిక్స్ చేస్తే మనకి ఇడ్లీలు కూడా అంత మృదువుగా వస్తాయండి, సాఫ్ట్గాను. చూడండి అంతా అయిపోయింది. నేను ఇది నైట్ చూడండి నాకు ఎంతవరకు వచ్చిందో రుబ్బు అనేది. నైట్ నానబెట్టి నైట్ అలాగా ఓవర్ నైట్ బయటే ఉంచేస్తానండి. మార్నింగ్ లేచి చూసేసరికి చూడండి మనకి రుబ్బంతా ఎలాగ ఉబ్బిపోయిందో పైకి.
దీన్ని ఫర్మెంటేషన్ అంటారండి. మనకి ఎప్పుడైతే రుబ్బు ఫర్మెంటేషన్ అవుతుందో అప్పుడే మనకి ఇడ్లీలు కూడా మెత్తగా వస్తాయండి. ఫర్మెంటేషన్ అవ్వకపోతే ఇడ్లీ అనేది గట్టిగా వస్తుందండి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి అందరూ ఒకసారి. చూడండి ఎంత బాగా వచ్చిందో మనకి రుబ్బు అనేది. మీరే చూస్తున్నారు కదా, సేమ్ గిన్నెతోటి నేను పెట్టాను, ఆ సేమ్ గిన్నెతోటి మీకు చూపిస్తున్నాను మళ్ళాన. నాకు రుబ్బు అయితే బాగా పర్ఫెక్ట్ గా వచ్చిందండి. మనకి అందులో ఎంత కావాలైతే అంత వేరే గిన్నెలో వేసుకొని కొంచెం సాల్ట్ అనేది మిక్స్ చేసుకోండి. ఒకవేళ రుబ్బు మనకి చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ మిక్స్ చేసుకోవచ్చు అండి. మిగిలిన రుబ్బు ఫ్రిడ్జ్ లో పెట్టేసుకోవచ్చు. వేసుకొని నేను ఇడ్లీ ప్లేట్లకి ఏమొచ్చి ఇలాగా తీసుకున్నానండి. మీరు వాటర్తో అయినా వాష్ చేసుకొని ఇలా పెట్టుకోవచ్చు, లేదా ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసుకోవచ్చు. నేను గీ అప్లై చేసానండి, ఎందుకంటే పిల్లలకి కదా, అందుకని నేను కొంచెం హెల్తీగా ఉంటుంది కదా అని చెప్పేసి గీ అనేది యాడ్ చేశాను. సో గీ యాడ్ చేసి మొత్తం ఇలాగ రుబ్బుని మరీ ఫుల్గా వేయకూడదండి, హాఫ్ హాఫ్ వేయాలి. ఎందుకంటే ఫుల్గా వేస్తే మనకి పొంగిపోతాయండి మొత్తం ప్లేట్ అంతటికి. సో ఇప్పుడు మనం అలా వేసాం కాబట్టి ఇంకొంచెం పెద్ద సైజు అవుతాయి మనకి ఉడికేసరికి. సో మనం మామూలుగానే అంతవరకు అయితే అంతవరకు వేసుకోవాలి. ఇలా వేసుకున్న ప్లేట్లన్నీ ఇలా ఇడ్లీ కుక్కర్లో కొంచెం వాటర్ అనేది వేసుకొని ముందుగానే హీట్ చేసుకోవాలండి. హీట్ చేసుకున్న తర్వాత అప్పుడు ఈ ప్లేట్లు అనేది అందులో మనం మిక్స్ చే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అలాగే లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. టెన్ మినిట్స్ తర్వాత చూడండి, మీకు ఇడ్లీ నేను తీసి చూపిస్తున్నాను, ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయి అసలు. చాలా బాగా వచ్చాయండి ఇడ్లీలు అనేవి. చూడండి కలరు అది మనకి ఎంత వైట్గా వచ్చాయో, చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో ఇడ్లీలు. చాలా మంది అనుకుంటారు మిక్సీలో వేస్తే మనకి ఇడ్లీ అనేది గట్టిగా వచ్చేస్తుంది అనేసి, అందువల్ల కూడా ఇడ్లీ ఎవరు పెట్టుకోరండి ఇంట్లోని. గ్రైండరు అది మనకి ఇప్పుడు వేస్తే కొంచెం ఇప్పుడు ఈ జనరేషన్లోని వర్కింగ్ ఉమెన్స్కి అది మనకి అంత టైం ఉండట్లేదు కదండి. సో మీరు ఇలా ట్రై చేయండి, మిక్సీలో కూడా చాలా సాఫ్ట్గా వస్తాయండి ఇడ్లీలు. మనకి నచ్చిన చట్నీతో మనం సర్వ్ చేసుకొని ఇలాగా పెట్టేసుకోవడమేనండి. సో నేను ఆల్రెడీ దోశ రెసిపీ కూడా ఇలాగ మిక్సీ జార్లోనే చేశానండి. ఎవరైతే వీడియో చూడలేదో నేను ఐకార్ట్లో నేను మీకు పిన్ చేస్తాను, వెళ్ళి వెంటనే చూసేయండి. అది కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చేయండి మిక్సీ జార్లోని. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ట్రై చేసి నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.